హాయ్ అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మనకు కిచెన్లో డైలీ రొటీన్గా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ షేర్ చేయబోతున్నాను. ఇలాగా మనం దానిమ్మ పండుని ఒలిచేటప్పుడు చాలామంది మిడిల్లో కట్ చేసేసి ఒలుస్తుంటారు కదా చేతితో. ఈ ఈ కటింగ్ అంటే ఇందులో ఓన్లీ కేవలం మనం చేతితో పట్టే అవసరం లేకుండా ఒక స్పూన్ సహాయంతో ఈజీగా మనము కట్ చేసేసుకోవచ్చండి. చేతితో ఒలిసే పని లేదు, ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత ఈ నాలుగు భాగాలు ఉన్నాయి కదండి, ఇలాగా గీతలు, వాటి మధ్యలో ఇలాగ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇలాగా ఓపెన్ చేసేస్తే నీట్గా ఓపెన్ అయిపోతాయి. తర్వాత ఏదైనా ఒక స్పూన్ తీసేసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్పూన్తో గట్టిగా కొట్టండి. లోపల ఉన్న అన్ని గింజలు బయటపడతాయండి. చూడండి, నీట్గా పడతాయి. అదే మనం చేతులతో ఒలిస్తే దానిలో ఉన్న వైట్ పార్ట్ కూడా బయటకు వస్తుంది కదా. ఇది ఏం లేదండి, చక్కగా నీట్గా అన్నీ పడిపోతాయి. చూడండి, ఒక్కటి కూడా మనం చేతితో తీసే అవసరం లేదు. లైట్గా ఎక్కడుందో అక్కడ అలాగ టచ్ చేస్తే చాలు. చూడండి ఎంత నీట్గా ఒక్కటి కూడా పడగాకుండా నీట్గా వచ్చేసాయండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఇలాగా మనమే ఒక చిన్న బాటిల్స్ లాంటివి ఉంటాయి కదండి, మనకి పప్పులు ఇంట్లో ప పప్పులు రేషన్ సామాను కొన్ని పాడైపోతూ ఉంటాయి కదా, ఊరికే మనం తడి చేతి పెట్టుకుంటూ ఉంటే. అలాంటప్పుడు మనకు ఇంట్లో ఇలాగ వేస్ట్గా ఉన్న బాటిల్స్ ఉంటాయి కదండి, ఇలాగ వీటిని మనకు షాపులలో ఉంటాయి కదా, ఇలా చిన్నగా మగ్గు లాంటివి, ఆ షేప్లో కట్ చేసేసుకొని మనం వీటిని పప్పుల్లో కానీ తొగరపప్పు, పెసరపప్పు, సూజీ ఇలాంటి ఏ రేషన్ సామాన్లు అయినా కానీ యూస్ చేసేసుకోవచ్చు అండి. ఇలాగా పప్పుల్లో మనము ఎంత కావాలో అంతగా తీసేసుకొని తర్వాత అందులోనే ఇలా పెట్టేసుకొని మూత క్యాప్ పెట్టేసుకుంటే పురుగు పట్టకుండా ఉంటుంది. ఇలాగే నేను రెండు ఒకే బాటిల్స్తో రెడీ చేశానండి, ముందు పాటు వెనుక పాటు. నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్లో చూడండి, కిచెన్లో సింక్ దగ్గర ఇలాగ వాటర్ పడుతూ ఉంటాయి కదండి. ఇలా చేతితో అంటే కూడా సరిగ్గా తొందరగా ఆరిపోదు, అంత చిరాగ్గా ఉంటుంది. అయితే ఇలా మనము ఒక్క చిన్న వైపర్ లాంటిది తీసుకున్నామంటే చక్కగా నీట్గా మనము క్లాత్తో తూడ్చిన క్లాత్ కూడా తడి అయిపోతుంది. అందుకోసము ఇలాగ మనము ఒక్క చిన్న ఇలాంటి వైపర్ తీసుకున్నామంటే మనకు కిచెన్లో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. వర్క్ కూడా మనకు తొందరగా అయిపోతుంది. నచ్చితే మీరు కూడా తెచ్చుకొని ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్, ఇలాగ ఒక చిన్న బాటిల్ తీసేసుకోండి. ఇది మనము కూరగాయలు కట్ చేస్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని పొడు వాటివి ఉంటాయి కదండి. ఇలాగా ఒక చిన్న బాటిల్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. తర్వాత మిడిల్లో కూడా ఇలాగా కట్ చేసేసిన తర్వాత ఏదైనా పొడుగా బీరకాయలు ఇలాగా అలచింతకాయ వీళ్ళ ఇవంటి బీన్స్ ఉంటాయి కదండి, వీటిని ఈజీగా మనం కట్ చేసేసుకోవచ్చు. చేతి కట్ అయితే అనే టెన్షన్ లేకుండా ఈజీగా ఈ ప్రాసెస్లో కట్ చేసేసుకోవచ్చు అండి. కొందరు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటారు కదా, ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళు, చాలా వారికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. మీరు కూడా ఒకసారి నచ్చితే ట్రై చేసి చూడండి. తర్వాత కట్ చేయడం అయిపోయిన తర్వాత ముందు తర్వాత మళ్ళీ ముందుకు జరుపుకుంటూ ఇలాగా పూర్తిగా కట్ చేసేసుకోండి. చూడండి ఎంత చక్కగా కట్ అయిపోయాయో. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకు ఎక్కువగా టెన్షన్ పడేది ఈ ఇడ్లీ పాత్రలు కడగడము. వీటిని సింపుల్గా ఈజీగా ఎలా వాష్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలాగా ఒకటి ఏదైనా పెద్ద బౌల్ తీసేసుకోండి. తర్వాత దానిలో మీ ప్లేట్స్ మునిగేంత వరకు వాటర్ పోసేసి వాటిని మరిగిన తర్వాత ఖాళీగా అయిపోయినవి ఇలా టాబ్లెట్స్ కవర్, సిల్వర్ covers ఉంటాయి కదండి, పేపర్స్, వీళ్ళు వీటిని ఈ మరుగుతున్న నీటిలో ఈ వేసేయండి వీటిని. ఇంకా ఇందులో సిల్వర్ పేపర్, ఫాల్ పేపర్ ఉంటుంది కదండి, అది కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగా వీటిని కూడా ఇలా ఫోల్డ్ చేసేసి అందులో వేసేసుకోండి. తర్వాత నేను రెండు స్పూన్లు బేకింగ్ సోడా తీసుకున్నాను. ఇలాగా మరిగే నీటిలో రెండు స్పూన్ల వరకు వేసేయండి. తర్వాత మనము ప్లేట్స్ వాష్ చేసుకోవాలనుకున్న ప్లేట్స్ని అందులో మునిగే విధంగా ముందుగానే మనము ఆ ప్లేట్స్ మునిగేంత వరకు నీటిని పోసేసుకోవాలి. ఇలా పెట్టేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు చక్కగా బాయిల్ చేయనివ్వండి. చూడండి ఈజీగా మనకి ఆ మురికి అనేది ఇలాగ అంటేనే వచ్చేస్తుంది. చూడండి ఈజీగా వెళ్ళిపోతుంది, మరిగి ఆ నీటిలో మరిగిపోయి ఈజీగా వెళ్ళిపోతుంది చూడండి. తర్వాత వీటిని లైట్గా మనము ఇలా పట్టేసుకొని స్క్రబ్బర్తోని జస్ట్ ఇలా స్క్రబ్ చేసేసుకుంటే చూడండి ఎంత జిడ్డుగా వెళ్ళిపోతుందో. చూడండి ఎంత జిడ్డు వెళ్ళిపోతుందో. ఇలాగా మనం ఒక్కసారి మీరు సబ్బుతోని వాష్ చేసేసుకుంటే చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయండి. చూడండి ఒక్కసారి సబ్బుతో వాష్ చేసేసుకున్న తర్వాత చూడండి మొత్తం జిడ్డు అంతా పోయిందండి. తలతల కొత్త దానిలా మెరిసిపోతుంది. తప్పకుండా మీరు కూడా నచ్చితే ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, ఇలాగ మనము యాపిల్ని కట్ చేసి పెట్టేసుకుంటే అంత కలర్ బ్లాక్ కలర్గా చేంజ్ అయిపోతుంది కదండి. ఇలా ఎంతసేపు అయినా కలర్ చేంజ్ కాకుండా ఉండడానికి నేను ఒక టిప్ చెప్తాను. ఇలాగా ముందుగా కట్ చేసుకున్న తర్వాత లోపల సీడ్స్ ఉంటాయి కదా, ఈ సీడ్స్ని కూడా ఇలాగ తీసేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ తీసుకోండి. ఇలాగ ఒక వన్ పీస్కి ఇలా డిప్ చేసి ఇలాగ రెండు సైడ్లు ఇలాగ రబ్ చేసేసుకుంటే టూ సైడ్స్ అస్సలు కలర్ అనేది అసలు చేంజ్ కాదండి. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్లో ఇలాగ నేను కొబ్బరి నూనె కొబ్బరి నూనె కూడా తీసుకోవచ్చు, లేదంటే వాటిక ఏదైనా కోకోనట్ ఆయిల్ తీసేసుకొని అందులో కొంచెం పసుపు వేసేయండి. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అని అంటే చిన్నపిల్లలు నడిచేటప్పుడు కానీ బెడ్ పై నుంచి పడడం కానీ ఇలా జరుగుతుంది కదా, వాళ్ళకి రక్తం గడ్డ కడుతుంది కదా, ఆ ప్లేస్లో ఈ ఆయిల్ని అప్లై చేస్తే చాలా బాగా వర్క్ అవుతుందండి. నేను ఈ టిప్ని చాలాసార్లు మా పిల్లలకి యూజ్ చేశానండి. ఇలాగా మా వాడు ఇలా డోర్లో చేతి ఇరుక్కుపోయి వాడికి రక్తము గడ్డ కట్టేసిందండి. ఇది సెకండ్ డే. ఫస్ట్ రోజు గబగబా పెట్టేసి నేను వీడియో తీయలేదండి, చాలా గ్రీన్గా ఉండిపోయింది మొత్తం. ఇది చూడండి, నేను నెక్స్ట్ డే పెడుతున్నాను. అలా పెట్టి నేను వన్ అవర్లోనే మొత్తం క్లియర్ అయిపోతుందండి. చిన్న పిల్లలకు కూడా మీరు తప్పకుండా యూజ్ చేయొచ్చు, ఏ మాత్రం డౌట్ లేకుండా. మనకి పసుపు అంటే యాంటీబయాటిక్గా కదండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అవసరమైనప్పుడు ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్లో మీరు మిర్చీలను కట్ చేయడానికి చాలామంది చిన్నపిల్లల తల్లులు కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ మిర్చీలను కట్ చేయాలంటే చేతులు మండుతాయనే భయం ఉంటుంది కదా, వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఫోర్క్ పెట్టేసి కట్ చేసేసుకుంటే చాలా చక్కగా నీట్గా కట్ అయిపోతాయి, చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ అయిపోతాయి. నచ్చితే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్లో ఆయిల్ ప్యాకెట్స్ని యూజ్ చేసుకునేవారు ఇలాగ సగం డబ్బాలో పోసేసుకున్న తర్వాత ఇంకా హాఫ్ అలాగే ఉంచుకోవాలి అనుకున్నప్పుడు కారిపోతుందనే టెన్షన్ ఉంటుంది కదా, ఇలాగా మనము ఒక్క డ్రాప్ కూడా పడిపోకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మనం ఎంత కావాలో అంతవరకు పోసేసుకున్న తర్వాత ఇలా ఏదైనా లైటర్ తీసుకోండి, దీపానికి కూడా వెలిగించవచ్చు. ఇలాగా ఒక కొంచెం అగ్గి అంటబెడితే కొంచెం ఇలా మంటని తగిలించి ఇలాగ చేత్తోని ఒక్కసారి రఫ్ చేసేసారంటే చూడండి అస్సలు ఒక్క డ్రాప్ కూడా పడదండి. ఆయిల్ ప్యాకెట్స్ యూజ్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదే విధంగా మనం ఏ ప్యాకెట్నైనా ఫోల్డ్ చేసేసుకోవచ్చు, సూజీ లాంటి ప్యాకెట్స్ని కూడా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.